ఈరోజు దీని మీద స్పందించకుంటే మన హృదయమే లేనట్టు. నేను ఇప్పుడు చెప్పబోయే హలో నమస్తేనా, బాగున్నానా?
నమస్తే అన్న.
అన్నా మీరు లైవ్లో ఉన్నారా అన్నా?
నమస్తే. నమస్తే అన్న. నమస్తే అన్న.
మీరు లైవ్లో ఉన్నారు. కొంచెం జర మీ పేరు చెప్పి, జిల్లా, మీరు ఏ డిపార్ట్మెంట్ చెప్పి మీరు వివరంగా చెప్పండి. ఏం తొందర లేదు, మీరు చెప్పండి. ఎందుకంటే మీ సమస్య ఈరోజు ప్రభుత్వం వినాలే, అది మన టార్గెట్. నాకేం హ్యాపీ, నాకేం ఇబ్బంది లేదన్న. నువ్వు ప్రశాంతంగా నీకు జరిగిన విషయాలంతా మంచిగా చెప్పు, ఓకేనా అన్న? చెప్పండి అన్న.
నమస్తే అన్న, నా పేరు రాసమల్ల ఈదయ్య అన్న. నేను రిటైర్డ్ టీచర్ ని, స్కూల్ అసిస్టెంట్ గా చేసి రిటైర్డ్ అయినా. 89లో అపాయింట్ అయినా 36 సంవత్సరాలు ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగిన స్కూల్ అసిస్టెంట్ గా 2024 మార్చ్ ఏప్రిల్ సెప్టెంబర్ లో రిటైర్డ్ అయినా. ఇప్పటికీ సంవత్సరం ఒక నెల అంటే 13 నెలలు అయిపోయింది. ఇంతవరకు నా రిటైర్మెంట్ కు సంబంధించిన బెనిఫిట్స్ ఏమీ రాలేదు. నేను చాలా చాలా ఆర్థికంగా నా ఆరోగ్య రీత్యా చితికిపోయి ఉన్నా. 2021 సంవత్సరంలో కరోనా వచ్చింది. 5 రోజులు ఆక్సిజన్ లో బెడ్ మీద ఉండి వైద్యం చేయించుకొని 10 లక్షలు ఖర్చు కాగా బ్రతికిన. ఆ తర్వాత ఆ ఎఫెక్ట్ వలన కిడ్నీలు డ్యామేజ్ అయిపోయినాయి. 2 కిడ్నీలు డ్యామేజ్ అయిన తర్వాత అనేక రకాలైన హాస్పిటల్కి తిరిగి చాలా డబ్బు ఖర్చు పెట్టుకున్నా. చివరికి డయాలసిస్ కు 8 నెలలు డయాలసిస్ లోనే ఉన్నా. అప్పుడు కూడా చాలా డబ్బులు ఖర్చు అయిపోయినాయి. ఆ తర్వాత మా అన్నయ్య కూతురు కిడ్నీ దానం చేస్తే ఆ కిడ్నీ పెట్టించుకోవటానికి ఓన్లీ హాస్పిటల్ బిల్లే 10 లక్షలు అయింది. ఇక మెడిసిన్స్ తర్వాత మిగతా ఖర్చులు, టెస్టింగ్లు ఇవన్నీ కూడా చాలా డబ్బులు ఖర్చు అయినాయి. ఆర్థికంగా చితికిపోయినాం. నేను ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగిన జీతం మీదనే ఆధారపడ్డటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి బ్రతికించుకోవడం కోసం మా కుటుంబ సభ్యులు చేసింది మొత్తం కూడా అప్పుతోనే బ్రతికించారు. బ్రతికిన వల్ల కూడా మరి ఈ రోజున రిటైర్మెంట్ వచ్చినటువంటి బెనిఫిట్స్ రాకపోవడం వల్ల బ్రతకటం కూడా ఉపయోగం లేని పరిస్థితిలో నడుస్తా ఉన్నది. ఇప్పుడు ప్రస్తుతం నేను నెలకు 10,000 రూపాయల మెడిసిన్స్ వాడాల్సి వస్తా ఉంది. హైదరాబాద్ పోయి ట్రీట్మెంట్ చేయించుకోవాలి. నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలంలో నేను యూపీఎస్ గాంధీనగర్ లో పనిచేసిన. ఇప్పుడు హైదరాబాద్ కు 2 నెలలకు ఒకసారి, నెలకు ఒకసారి చిన్న జలుబు చేసిన మరి నాకు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అయింది కాబట్టి, అదర్ ఆర్గాన్ కాబట్టి మరి ప్రతిదానికి రియాక్ట్ అయ్యి ఇబ్బంది అయితా ఉన్నది. మరి చిన్న జలుబు చేసినా గానీ వేలర్ల ఖర్చు అయితా ఉన్నది. మరి కాబట్టి చాలా ఇబ్బందిగా ఉన్నది. మరి జరిగిందంతా కూడా అప్పు చేసి తర్వాత నాకు ఏదన్నా రిటైర్మెంట్ డబ్బులు వస్తే అవన్నీ తీర్చుకొని బ్రతుకుదామనేటువంటి పరిస్థితిలో నుంచి మరి ఆశలు కోల్పోయిన సందర్భం మొన్నటి వరకు చాలా వేదన పడున్నాం. మీరు చాలా దయా హృదయంతో మీరు ముందుకు వచ్చినందుకు ముందుగా నేను మీకు ధన్యవాదాలు చెప్పాల్సి ఉండే మర్చిపోయినా. మరి మీకు మీ మనసుకు, మీ గొప్ప మనసుకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలన్నా. మరి మీలాంటి వాళ్ళు దయా హృదయాన్ని కలిగి ఉండబట్టే ఈ మాత్రమన్న కాలం జరుగుతా ఉన్నది. మరి ఎంతో మంది విద్యావంతులు, తర్వాత అధికారులు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, వీళ్ళందరూ కూడా ఎక్కడైతే పచ్చగా ఉంటుందో, ఎక్కడైతే డబ్బులు దొరుకుతాయో, ఎక్కడైతే విలువ ఉంటుందో అక్కడికే పోయి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తా ఉండరు. కానీ వాగుల పడి కొట్టుకొని చచ్చిపోయే మాలాంటి బీదర స్థితిలో ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళ దగ్గరికి ఎవరు రావట్లేదు. గతంలో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఉపాధ్యాయుని ఒక ప్రత్యేకమైన దృష్టిలో చూశారు. మాకు రీగ్రూపింగ్ స్కేల్ ఇచ్చి మిగతా డిపార్ట్మెంట్ కంటే మాకు 10 రూపాయలు ఎక్కువ జీతం ఇచ్చి మమ్మల్ని ఆదుకున్నటువంటి పరిస్థితి. మాకు ఏ ఆధారం లేదు, ఆమ్దాని లేదు. తర్వాత జీతం తప్ప ఇంకొకరు మనం ఉపాధ్యాయుడు ఒకరిని రూపాయి అడగడు, అడిగిన ఎవరు ఇవ్వరు. మరి నీతిగా న్యాయంగా జీవిస్తున్నారని చెప్పి మా మీద దయదలిసి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు రీగ్రూపింగ్ స్కేల్ ఇవ్వటం వల్ల మేము సమాజంలో తెల్ల కాలర్తో బ్రతుకుతా ఉన్నాం. కానీ ఈనాటి పరిస్థితి అయితే మేము వాగుల పడ్డోడు కంటే హీనమైనటువంటి పరిస్థితిలో ఉన్నాం. ఏ ఛానల్ పట్టించుకోవట్లేదు, ఏ పేపర్ పట్టించుకోవట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు. మీరు మా తరపున డబ్బులు ఎప్పుడు వస్తే అప్పుడు రాని, కానీ నేనైతే నా యొక్క వ్యక్తిగతమైన అభిప్రాయం ఏందనంటే అన్న ఒక్కడన్నా ఉండి మాట్లాడుతాడు అని ఒక సంతోషం జరుగుతా ఉంది. ఇవి ఉన్న డబ్బులన్నీ తీసుకొని ఎవడు పోడన్నా, ఎవడు చచ్చిపోయేటప్పుడు ఇవన్నీ ఎవడు కట్టుకొని పోడు. కానీ చచ్చిపోయే నాడు అప్పులు మిగిలిచ్చి వాడు మాకు అప్పులు చేసి తీర్చకుండా చచ్చిపోయిండని చచ్చిన తర్వాత కూడా తిట్లు తినకుండా ఉండాలని అనే ఆశ ఉన్నది. అంతేగాని మరి ఇవన్నీ క్లియర్ కావాలని అంటే మీలాంటి వాళ్ళు కాస్త ముందు పడి చేసినటువంటి దానికి నాకు నా జీవితాంతం నిన్ను ఒక సొంత అన్నలాగా నేను భావిస్తానా. మరి మీరు చేసే ప్రయత్నంలో మా డబ్బులు తొందరగా వస్తే చాలా సంతోషం. మా కుటుంబాన్ని ఒడ్డున పడేసిన వాళ్ళు అవుతారు. నాలాగా ఇంకా చాలా మంది ఉండొచ్చు. ఎందుకంటే కొంతమంది ఏం చేస్తారంటే ఓ టీచర్ ఉద్యోగం చేస్తారట, గొప్ప గొప్ప గొప్పగా ఉన్నారట అని మా బంధుమిత్రులు అందరూ అనుకుంటారు. నాకు ఇన్ని అప్పులు ఉంటాయంటే వాని దగ్గర ఏమి లేదా అని వాల్యూ పోద్దని ఏదో కష్టాలన్నిటి కూడా మింగుకుంటా బ్రతుకుతా ఉన్నాం. కనుక పోరాటం చేయండి అన్నా మేమైతే, ఎందుకంటే మేము పోరాటం చేసే పరిస్థితి కాదు. మేము కూడా సంఘం పెట్టుకున్నాం, ఉద్యమాలు చేస్తాం అనుకుంటున్నాం. కానీ మూడు కాళ్ళతో బ్రతకటమే కష్టమైనటువంటి ఈ ఏజ్ లో ఎక్కడ నిరాహారాలు దీక్షలు చేయగలుగుతాము, ఎక్కడ ధర్నాలు చేయగలుగుతాము, ఎక్కడ ఉద్యమాలు చేయగలుగుతాము? మరి ఒక కన్నీరు తప్ప మేము చేయగలిగింది ఏమీ లేదన్నా. మరి మాతో పాటు ఆరోగ్యం సరిగ్గా, ఇప్పుడు నాకంటే షుగర్ ఉన్నది, బీపీ ఉన్నది, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్, మాలాంటి వాళ్ళు కన్నీరు విడవటం తప్ప ఏ ఉద్యమం చేయలేము. కాస్త ఆరోగ్యం మంచి, షుగర్ బీపీ లేని వాళ్ళు ఏమన్నా కొంత కష్టపడి ఉద్యమాలు ఏమన్నా ధర్నాలు చేయగలుగుతారు. కానీ మరి మా పరిస్థితి
అసలు ఎందుకు చేయాలన్నా? ఇప్పుడు మీరు ఏం హక్కు అడుక్కుంటలేరు కదా. సరే చేయనీకి రెడీగా అయినరు, నాకు టచ్లోకి వచ్చిండ్రు, కానీ ఆ అవసరం ఏముంది?
అన్న
మీకు ఇవ్వాల్సిన పైసలే కదా మీరు అడిగేది. మీరు దాన ధర్మ పథకాలు అడుగుతలేరు కదా మీరు.
మాకు ఇవ్వాల్సిన పైసలన్నా, మాకు ఇవ్వాల్సిన పైసలు నా జీపీఎఫ్ డబ్బులు అంటే బ్యాంకులో వేసుకున్నా మనం కూర్చోబెట్టి, ప్రైవేట్ బ్యాంకులు అయితే కూర్చోబెట్టి మనకు డబ్బులు ఇచ్చి పంపిస్తారన్న ఎప్పుడు అడిగితే అప్పుడు. కానీ మాకు వచ్చేటువంటి జీపీఎఫ్, మేము కట్టుకున్న జీపీఎఫ్లు అది మా అనుమతి లేకుండా, నేను ఒక టీచర్ని, నాకు స్కూల్లో స్కూల్ గ్రాంట్ డబ్బులు వస్తాయి, 20,000 అట్లా వస్తాయి అనుకోండి. 20,000 వచ్చిన దాకా నేను జాగ్రత్త ఖర్చు పెట్టకపోతే నేను డిఫాల్టర్ని అవుతా. మరి మా డబ్బులు మాకు ఇవ్వకపోకుండా ఇంకా దేనికో పథకాలకు ఇంకేదో చేస్తామని అంటే అది గవర్నమెంట్ డిఫాల్ట్ అయినట్టు కదన్నా.
ఆహా, ఓకే. అంతే కదా.
కాబట్టి మరి నేను డిఫాల్ట్ అయితే నన్ను సస్పెండ్ చేస్తారు. మరి నా జీపీఎఫ్ డబ్బులు నాకు ఇవ్వకుండా నా ఖాతాలో ఉండాలి అసలు అవి. As per fundamental GPF rules ప్రకారంగా మాకు మా దగ్గర మా కాడ నుంచి వసూలు చేసిన నిధులు ఒకటి ఉంచాలా. ఆ నిధిలో ఎవరన్నా డబ్బులు లోన్ పెట్టుకున్నా ఇబ్బంది ఉన్నా పార్ట్ పైన ఫైనల్ పేమెంట్ అయినా ఇవ్వాలా. అట్లా ఇవ్వకుండా ఇంకో దాన్ని ఖర్చు పెడితే డిఫాల్టర్ కింద లెక్క. మరి అట్లాంటి అన్ని తెలిసిన నాయకులు, అధికారులు ఈ రిటైర్డ్ అయిన వాళ్ళని అరిగోస పెడతారు అన్న. మరి మీరు మీ ఛానల్లో మీరు చేసిన ప్రయత్నం, మీరు చేసే ప్రయత్నానికి మేము శిరసు వంచి నమస్కారాలు చేస్తా ఉన్నా
వద్దు, అంత అవసరం లేదు. కానీ మనం సాటి మనిషిగా మన బాధ్యత అది. మీ బిల్లులు ఫైనాన్స్ సెక్షన్లో ఉన్న పెద్ద తలకాయలు అన్నీ కూడా వాళ్ళు ఏమేం చేస్తున్నారో వాళ్ళ అక్రమాలు అన్నీ కూడా నేను డేటా అంతా రెడీ చేసిన అన్న.
అన్న.
వాళ్ళు రోడ్డు మీద తలకాయ ఎత్తుకోకుండా చేస్తాను.
అన్న
టాప్కి వెళ్ళి ఐఏఎస్కి వెళ్ళి మొదలుపెట్టి పొలిటీషియన్ వరకు మీ డబ్బులు ఎవడెవడు ఆపిందో అందరికి కూడా తగిన బుద్ధి వాళ్ళకి చెప్తా.
అన్న
ఖచ్చితంగా వాళ్ళు పైసలు ఇచ్చి తీరాలి. వాళ్ళ బతుకు వాళ్ళు ఎంత చిల్లరగా అనేది చూపెడతా. వాళ్ళ ఐఏఎస్ కావచ్చు కానీ వాళ్ళ చిల్లర బతుకులు ఎంత చిల్లర బతుకు, మీ డబ్బులు ఆపేటోడు, ముఖ్యమంత్రికి తప్పుడు సలహాలు ఇచ్చేటోళ్ళు, వీళ్ళకి ఇవ్వకుండా పర్వాలేదని చెప్పే సందీప్ కుమార్ సుల్తానీ అనేటోడు కానీ, రామకృష్ణారావు అనేటోడు కానీ, వీళ్ళ బతుకులు ఏందో త్వరలో మొత్తం కంప్లీట్గా బయటకు తీసుకొచ్చి చూపిస్తా వీళ్ళ బతుకులు.
అన్న అన్న
మీరు వాళ్ళకన్నా చాలా గౌరవంగా బతుకుతున్నారు మీరు.
అన్న అన్న
సార్
నేను నాది ఒక్క విన్నపం, ఒక్క మాట వింటారా అన్న?
నేను టీచర్ని, నాకు రిటైర్మెంట్, నా ఉద్యోగం, నా జీతం తప్ప నాకు ఇంకేముండదు. మరి ఈనాడు డబ్బులు తీసుకొని వెనక ముందు చేసి ముందు రిటైర్డ్ అయిన వాళ్ళకి ఇవ్వకుండా వెనక రిటైర్డ్ అయిన వాళ్ళకి ఇస్తుంటే అది చేసేది ఉద్యోగుల పనేగా.
100%.
అందరు ఉద్యోగులు నీతిమంతులు గారు, కానీ అందరు టీచర్లు నీతిమంతులే అన్న.
అవు అవు 100%. నాకు నువ్వు నమ్ముతారు నమ్మరు, ఇవాళ దాకా నాకు రాని ఫోన్లల్లా ఒకరిద్దరు రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ, కొన్ని శాఖ ట్రెజరీ డిపార్ట్మెంట్లు, కొన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి ఇచ్చి ఇక వాళ్ళు ఇచ్చి చెక్ చేసుకునేటోళ్ళు.
అన్న అవునన్నా,
సరే ఎవరేంది ఇక వాళ్ళు నడుస్తుంది. ఒక 2-3 ఫోన్లు వచ్చినాయి కానీ మ్యాక్సిమం లాస్ట్లో సిఐ గారు కూడా చనిపోయిండు. ఒక సిఐ బాలకృష్ణ గారు, మట్టెవాడ సిఐ, ఆయన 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 కూడా ఇంకొక చాలా మంది పోలీసులు అయితే చాలామంది ఉన్నారు.
మొన్న మీరు వీడియో చేశారు
అరే ఇంతమంది నిజాయితీ పరులా ఉండండి పోలీసులు 90% అంటే 10% ఎవరో దొంగ పనులు చేస్తారు, కానీ 90% ఇప్పుడు రిటైర్ అయిన దాంట్లో 90% నాకు ఫోన్లు చేసిండ్రు.
అన్న.
90% అంటే వాళ్ళు అన్ని సమస్యలలో ఉన్నోళ్ళు.
అన్న అన్న ఆ రోజులల్లో అపాయింట్ అయిన వాళ్ళు కొంచెం నీతిగా ఉన్నటువంటి పరిస్థితి ఆ జనరేషన్ కును జనరేషన్ జనరేషన్ మార్పులో కూడా కొంత మార్పు వస్తుంది అన్న. మరి మేమైతే అన్న మాకు వచ్చేటువంటిది జీతం తప్ప ఇంకోటి లేదు. మరి మా అమౌంట్ వచ్చేదానికి మీరు చేస్తున్న ప్రయత్నానికి ధన్యవాదాలు. ఇంకా తొందరగా వస్తే మీ పేరు చెప్పుకొని మేము చాలా సంతోషపడతాం అన్న, కుటుంబ సభ్యులం అందరం కూడా.
Thank you, thank you brother, good night.
Thank you అన్న.
Thank you. Right.
Thank you అన్న. Thank you అన్న.
ఇది ఒక బడిపంతులు యొక్క